ఈరోజు స్నేహితుల దినోత్సవం. ఎంతో మధురమైనది స్నేహబంధం. వేదాల కాలం నుంచి నేటి వరకు ఎంతో మంది ఆ స్నేహానికి ప్రతిరూపాలుగా నిలిచారు. మరి ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా అలాంటి వారిలో కొందరిని ఈరోజు తలుచుకుందాం. స్నేహం అంటే ప్రాణంతో సమానం. అందుకే మంచి స్నేహితుల్ని ప్రాణ స్నేహితులు అని అంటూ ఉంటాం. అలాంటి ప్రాణ స్నేహితులు మనకు రామాయణంలోనూ మహాభారతంలోనూ కనిపిస్తారు. వారిలో ముందుగా చెప్పుకోవలసిన వారు ఆంజనేయుడు, సుగ్రీవుడు. సుగ్రీవుడికి ఆంజనేయుడు ప్రాణ స్నేహితుడు. అందుకే కిష్కిందను వదిలి సుగ్రీవుడితో పాటు అడవుల్లో చెట్ల మీద జీవితం గడిపాడు. అంతేకాదు, సుగ్రీవుడికి శ్రీరాముడితో స్నేహం కుదిర్చి కిష్కిందకు మళ్లీ రాజుని చేయడంలో హనుమంతుడి పాత్ర మరువలేనిది. అలాగే శ్రీరాముడికి సుగ్రీవుడికి ఇచ్చిన మాట కోసమే వంద యోజనాల సముద్రాన్ని దాటి సీత జాడ తెలుసుకున్నాడు. సుగ్రీవుడి మాట చెల్లించాడు. నిజమైన స్నేహితుడు ఎలా ప్రవర్తిస్తాడో చేతలలో చూపించినవాడు ఆంజనేయుడు. చిన్ననాటి స్నేహం గొప్పతనాన్ని మనం శ్రీమద్భాగవతంలోని శ్రీకృష్ణుడు కుచేలుడి కథల ద్వారా తెలుసుకోవచ్చు. కష్టాల్లో ఉన్న తన స్నేహితుణ్ణి ఎలా ఆదుకోవాలో తన చేతల ద్వారా తెలియజెప్పాడు శ్రీకృష్ణుడు. శ్రీమద్భాగవతంలో ఓ అద్భుతమైన ఘట్టం కుచేలోపాఖ్యానం. చిన్నతనంలో ఒకే గురువు వద్ద విద్యాభ్యాసం చేశారు శ్రీకృష్ణుడు, కుచేలుడు. అప్పటి నుంచి వారి మధ్య స్నేహం కుదిరింది. పెద్దయ్యాక ఒక దశలో తన దుస్థితిని స్నేహితుడితో చెప్పుకుందామని కుచేలుడు శ్రీకృష్ణుడి వద్దకు వస్తాడు. ఉత్త చేతులతో రావడం ఇష్టం లేక ఇంట్లో ఉన్న అటుకులను చిన్న మూటగా కట్టుకుని వస్తాడు కుచేలుడు. కుచేలుడు ప్రేమగా తెచ్చిన అటుకులని ఆప్యాయంగా స్వీకరించిన శ్రీకృష్ణుడు అందుకు బదులుగా అపార సిరి సంపదలను కుచేలుడికి అనుగ్రహిస్తాడు. స్నేహంలోని తీయదనాన్ని మరింత మధురంగా మనకి అందించింది కుచేలోపాఖ్యానం. మహాభారతంలో స్నేహం అనగానే మనకు గుర్తుకు వచ్చేది దుర్యోధనుడు, కర్ణుడు. వారి స్నేహం కురుక్షేత్ర యుద్ధం వరకు సాగింది. స్నేహితుడి కోసం తన ప్రాణాన్ని ధారపోసిన గొప్ప వ్యక్తి కర్ణుడు. స్నేహానికి మారుపేరు కర్ణుడు. కర్ణుడి పరాక్రమాన్ని ప్రత్యక్షంగా చూసిన దుర్యోధనుడు అతన్ని అంగరాజ్యానికి రాజుగా ప్రకటిస్తాడు. తనను రాజును చేసిన దుర్యోధనుడికి జీవితాంతం అండగా నిలుస్తానని మాటిస్తాడు కర్ణుడు. ఇచ్చిన మాటకు కట్టుబడిన కర్ణుడు తన పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన తరువాత కూడా దుర్యోధనుడికి చేదోడు వాదోడుగానే ఉండిపోతాడు. చివరికి కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడి సైన్యాన్ని ముందుండి నడిపించి ప్రాణాలను త్యాగం చేస్తాడు. కర్ణుడి స్నేహశీలత అంత గొప్పది. స్నేహితులంటే ఇలానే ఉండాలి అనిపించేంత మంచి స్నేహితులు ఈ కాలంలోనూ మనకు కనిపిస్తూ ఉంటారు. వారిలో మనందరికీ తెలిసిన ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వారే బాపు, రమణ. రామాయణ భారత భాగవతాల్లోని అనేక సంఘటనలను ఇతివృత్తాలుగా చేసుకుని అటు పౌరాణిక ఇటు సాంఘిక సినిమాలు తీసి అందరితో సెహబాష్ అనిపించుకున్న జంట బాపు, రమణ.
ఇద్దరిలో ఏ ఒక్కరిని విడిగా ప్రస్తావించలేనంత గాఢమైన స్నేహం వారిది. స్నేహంలోని మాధుర్యం కథాంశంగా ఓ సినిమా కూడా తీశారు బాపు రమణ. స్నేహానికి నిలువెత్తు నిదర్శనం బాపు రమణ. దశాబ్దాల తరబడి వారి మధ్య స్నేహం కొనసాగింది. చివరి మజిలీ వరకు సాగింది. స్నేహమే జీవితంగా అద్భుత నిర్వచనంగా నిలిచిపోయారు బాపు రమణ.